హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఫస్ట్ తారీఖు మార్చి నెల. ఇటువంటి భాగ్యాన్ని ఇచ్చిన దేవునికి వేలాది వందనాలు చెల్లిస్తున్నానండి. అయితే ఈరోజు ఈ వీడియోలో మనం మన లేడీస్ అందరికీ ఉపయోగపడే వీడియోతో అయితే నేను వచ్చేసానండి. అదేంటి అంటే చూడండి, ఈ శారీస్ ఎన్ని ఉన్నాయో. ఈ శారీస్ అన్నీ కూడా నేను జిగ్జాగ్ చేసినవే. ఈ శారీస్ అన్నిటికీ కూడా మనం మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్స్ కొనాలంటే ఎంత టైం పడుతుందో చెప్పండి. ఒక్కొక్క దానికి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ అనేది బయట దొరుకుతుంది, దొరకపోద్ది. అలా అని మనం కాంప్రమైజ్ కామన్నమాట. ఎందుకంటే దాని మీదకి కరెక్ట్ అయిన హెయిర్ బ్యాండ్ అనేది మనకి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ అనేది కావాలి. అందుకని నేను ఈ ఈరోజు ఈ వీడియోలో అయితే చిన్న టిప్ అనేది షేర్ చేస్తున్నానండి. మనం శారీస్ కొంటాం కదా, శారీస్ కొన్నప్పుడు జిగ్జాగ్ ఒకవేళ మీరు బయటకు జిగ్జాగ్ ఇస్తారు కదా, బయటకు జిగ్జాగ్ ఇచ్చినప్పుడు ఏమన్నా క్రాస్ కనుక ముక్కలు ఉంటే మాకు ఇవ్వండి మేడం, మేము హెయిర్ బ్యాండ్ అనేది తయారు చేసుకుంటామని వాళ్ళని మీరు అడగొచ్చు. లేదా వాళ్ళు హెయిర్ బ్యాండ్ మాకు ఈ విధంగా హెయిర్ బ్యాండ్ తయారు చేసి ఇస్తారా అని మీరు కనుక వాళ్ళని అడిగినట్లయితే కనీసం వాళ్ళు వాళ్ళకు కూడా కొంచెం బెనిఫిట్ ఉంటుంది, మీకు కూడా చాలా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకనంటే మనం మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ కోసం ప్రతి షాప్కి వెళ్ళాల్సి ఉంటుంది కదా. అలా ప్రతి షాప్కి వెళ్లకుండా మన శారీలో ఉన్న పీస్ని ఎలాగో కట్టు చెంగులో క్రాసులు అనేది వస్తూ ఉంటాయి. ఆ క్రాసులు ఎలాగో మనకి టైలరింగ్ చేసేవాళ్ళు కంపల్సరీగా ఆ క్రాస్ తీసేస్తారు. అలా తీసేసిన పీసును వేస్ట్గా పోనీయకుండా మనం ఈ విధంగా హెయిర్ బ్యాండ్ లాగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. అది ఏ విధంగా వీడియోలో అవి అది ఏ విధంగా హెయిర్ బ్యాండ్ చేసుకోవాలో లాస్ట్లో చూపిస్తానండి. ఇప్పుడైతే ముందుగా ఈ శారీస్ అన్నీ చూసేయండి. ఈ శారీస్ అన్ని మీదకి ఈ విధంగా అయితే నేను హెయిర్ బ్యాండ్స్ని చేశాను చూడండి. ఈ శారీస్ అన్నీ కూడా ఒకే కస్టమర్ అండి. ఒకే కస్టమర్కి ఈ విధంగా అయితే నేనైతే ప్రతిసారి హెయిర్ బ్యాండ్ తయారు చేస్తాను. ముందలైతే ఆ మేడం గారు ఇచ్చేవాళ్ళండి, ఇలా కంపల్సరీగా శారీ మీదకి హెయిర్ బ్యాండ్ తయారు చేయమనేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ మమ్మీ గారు కూడా నాకు కూడా హెయిర్ బ్యాండ్ తయారు చేయమ్మా, అందుకనే నీకు ఈ శారీస్ అన్నీ ఇస్తున్నాను అని చెప్పేసేసి హెయిర్ బ్యాండ్ మంచిగా చేస్తున్నావు మీరు, మా పాపదే అలాగే చేశారు కదా, నాకు కూడా నేను కూడా అదే ఫాలో అవుదామని చెప్పేసేసి నీకు ఇస్తున్నానమ్మా ఈ శారీస్ అని ఈ ట్వెల్వ్ శారీస్ అయితే ఇచ్చారండి. చూడండి, ఈ ట్వెల్వ్ శారీస్ మీదకి మనం హెయిర్ బ్యాండ్ కొనాలి అంటే కంపల్సరీగా మ్యాచింగ్ దొరుకుతుంది, ఒక్కొక్కసారి దొరకదు. నేనైతే ఇది ఈ విధంగా దీనికైతే రెండు స్టిచ్చింగ్ అయితే చేశాను. మనం గనక మనకి టైలరింగ్ చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం మేడం మాకు ఈ శారీ మీదకి మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ మా మా శారీలోని కొంచెం పీస్ తీసి తయారు చేయమనొచ్చు. లేదా మీకు తయారు చేసుకుని ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే వాళ్ళ దగ్గర నుంచి కూడా ఆ పీస్ అనేది తెచ్చేసుకుని మనం హెయిర్ బ్యాండ్ అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే ఇన్ని శారీస్ ఇవైతే ఫస్ట్ ఆ మేడం గారి ఫస్ట్లో ఇచ్చే మేడం గారు నాకు ఈ మేడం గారి ఈ పట్టు శారీస్ రెండు కూడా వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మాయి అండి, కింద ఏమో వాళ్ళ అమ్మవి. ఆ విధంగా అయితే నేను వీటన్నిటి మీదకి కూడా అయితే నేను హెయిర్ బ్యాండ్స్ అనేది తయారు చేసేసాను. చూడండి, ఈ మోడల్ బ్లౌజ్ కూడా ఏ విధంగా ఉన్నదో. శారీలో ఉన్న స్ట్రైట్ పట్టు స్ట్రైట్ క్లాత్తోనే ఆ విధంగా అయితే నేను డిజైన్ చేసేసానండి. ఈ విధంగా మనం చాలా సింపుల్గా అనేది హెయిర్ బ్యాండ్స్ అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇంట్లో ఉన్న లేడీస్కి కొంతమందికి అయితే చాలా కళా నైపుణ్యం ఉంటుంది, వాళ్ళకి తయారు చేసుకోవాలనే ఆతృత ఉంటుంది. కానీ మనం మనం ఎక్కడ తయారు చేస్తాంలే, పీసులు అదే అదేది ఉండవు కదా అనుకుంటారు. అలా కాకుండా మనం టైలర్ దగ్గరికి వెళ్ళి కొంచెం ఆ బ్లౌజులోని కొంచెం పీస్ని నాకు కట్ చేసి ఇవ్వండి అండి, మేము హెయిర్ బ్యాండ్ తయారు చేసుకోవాలి, లేదా మాకు కొంచెం పని ఉంది అని తెచ్చుకున్నా కానీ చాలా ఈజీగా మనం ఇంట్లోనే హెయిర్ బ్యాండ్స్ అనేది తయారు చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే నేను ప్రతి ఒక్క దానికి శారీకి కూడా ఈ విధంగా అయితే హెయిర్ బ్యాండ్స్ తయారు చేస్తాను. ఈ తయారు చేసినందుకు నేనేమి ఊరికే ఏం తయారు చేయనండి, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటాను. చూడండి, మనం హెయిర్ బ్యాండ్కి ఎలాస్టిక్ కొనాలి, అలాగే మనం స్టిచ్చింగ్ చేయాలి. ఊరికే ఎందుకు చేస్తాము? చూడండి, ఎన్ని ఇవన్నీ కూడా ఒకరివే. ఈ విధంగా అయితే నేను హెయిర్ బ్యాండ్స్ అనేది ప్రతి శారీ మీదకి కూడా ప్రతి శారీ కూడా మేడం గారు నాకు టెన్ టెన్ బ్లౌజెస్ ఇస్తారు, టెన్ టెన్ శారీస్ ఇస్తారు. కానీ శారీలో పీస్ ఒకవేళ మన గబాల్ని మనం స్టిచ్చింగ్ చేసేసినా కానీ బ్లౌజ్లో పీస్ కనుక ఉన్నట్లయితే కంపల్సరీగా బ్లౌజ్లో పీస్తో కానీ శారీలో పీస్తో కానీ నేనైతే హెయిర్ బ్యాండ్ అనేది తయారు చేసి ఇస్తానండి. ఆ మేడం గారికి కంపల్సరీగా హెయిర్ బ్యాండ్లు అనేది తయారు చేసుకు తయారు చేసే ఇమ్మంటారు నాకు. ఈ విధంగా అయితే నేను బండిల్స్ లెక్కలో ఎలాస్టిక్ తెచ్చేసేసుకుని ఈ విధంగా హెయిర్ బ్యాండ్స్ అయితే తయారు చేస్తాను. అలాగే ఇంట్లో మా పిల్లలకు కూడా నేనే తయారు చేస్తానండి హెయిర్ బ్యాండ్స్. నాకు ఇద్దరు అమ్మాయిలే, ఇంకా పిల్లలకు కూడా నేను ఈ విధంగానే అంతకుముందు కూడా ఏ విధంగానే తయారు చేసేదాన్ని. చూడండి, ఈ విధంగా హెయిర్ బ్యాండ్స్ని మనం ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దామండి. చూడండి ఎంత బాగున్నాయో. మనం ఎక్కడికి వెళ్ళి మ్యాచింగ్స్ కొనుక్కోకుండా, మ్యాచింగ్ దానికి వెతక్కోకుండా, మన టయాన్ని వేస్ట్ చేయకోకుండా ఈ విధంగా శారీలో ఉన్న పీస్తోనే మనం హెయిర్ బ్యాండ్ అనేది చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ముందుగా రెండు అంగుళాల వెడల్పు ఉన్న పీస్ని తీసుకుని ఇరవై రెండు అంగుళాల పొడవున్న వెడల్పుతో తీసుకుని తిరగవేసి కుట్టేసిన తర్వాత తిప్పేసేసి ఈ విధంగా ఎలాస్టిక్ అయితే ఎక్కించేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఎలాస్టిక్ని ఎక్కించేసుకున్న తర్వాత ఎలాస్టిక్లు రెండు దగ్గరకు పెట్టేసేసి స్టిచ్చింగ్ అయితే చేసేసేయాలి. చూడండి, ఇలా వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు హెమ్మింగ్ సూదితో ఈ రెండు కూడా స్టిచ్ చేసుకోవాలి.
కొంచెం గట్టిగా ఉండేటట్లు కుట్టేసుకోవాలండి. అలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఆ గ్యాప్లో మనం సేమ్ కలర్ థ్రెడ్తో అనేది స్టిచ్చింగ్ అయితే చేసేసేయాలి. ఇలా ఉంది కదా, ఈ రెండింటిని కలిపి సేమ్ కలర్ థ్రెడ్తో అనేది స్టిచ్ కుట్లు అయితే వేసేసేయాలి. అంతేనండి, చాలా సింపుల్గా అనేది మనం హెయిర్ బ్యాండ్ని, మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ని తయారు చేసేసుకోవచ్చు. మనం ఎక్కడికి వెళ్ళి షాపుల చుట్టూ టైం వేస్ట్ చేసుకొని తిరగకుండా చాలా ఈజీగా అనేది ఇంట్లోనే ఈ విధంగా హెయిర్ బ్యాండ్స్ అనేది తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. మనం కట్టు చెంగులో క్లాత్ అనేది కొంచెం తీసేసుకున్నట్లయితే, లేదా పళ్ళులో క్లాత్ కూడా మనకి ఒక్కొక్కసారి క్రాస్ పోతుంది. ఆ విధంగా పోయే క్లాత్లను మనం స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు చాలా ఈజీగా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much అండి.